తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ను కలిశారు ఆర్కే. తిరిగి వైసీపీలో చేరారు ఆయన. నిన్న హైదరాబాద్లో ఆర్కేతో అయోధ్య రామిరెడ్డి చర్చలు జరిపారు. జగన్ సానుకూలంగానే ఉన్నారని చెప్పి వాస్తవ పరిస్థితులు వివరించి ఆర్కేను బుజ్జగించారు. పార్టీపైన అధినేతపైన తనకు ఎలాంటి వ్యతిరేకత లేదని ఆర్కే తిరిగి వైసీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఇక అక్కడి నుంచి పరిణామాలు చకచకా జరిగిపోయాయి. మంగళగిరిలో పార్టీ గెలుపు బాధ్యత ఆర్కేకి అప్పగించారు జగన్. అలాగే పొన్నూరులోనూ అభ్యర్థి ఎంపిక గెలుపు బాధ్యత ఆర్కేకే ఇచ్చారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో ఆర్కే కీలక పాత్ర పోషించాలని అన్నారు. అటు ఆర్కే చేరికతో మంగళగిరిలో వైసీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి హసీనా అందిస్తారు. హసీనా.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఆర్కేకి ప్రధానంగా రెండు నియోజకవర్గాల బాధ్యతను అప్పగిస్తున్నారు. ఒకటి మంగళగిరికి సంబంధించి అభ్యర్థిని ఎంపిక చేయడంతో పాటు పొన్నూరు నియోజకవర్గం సంబంధించి అభ్యర్థిని ఎన్నిక చేసే బాధ్యత కూడా ఆర్కేకి అప్పగిస్తున్నారు. అలాగే గుంటూరు పార్లమెంట్ సంబంధించి రెడ్డి ఓటర్స్ ఉన్న నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్న బాధ్యత అంతా కూడా ఆర్కేకి అప్పగిస్తున్నట్టు మనకు సమాచారం. పూర్తి స్థాయిలో నిన్న హైదరాబాద్లో ఆర్కేతో అయోధ్య రామిరెడ్డితో పాటు పార్టీలో ఉన్న పెద్దలు కొంతమంది సమావేశం అయ్యారు. ఆ తర్వాత ఆర్కే పట్ల జగన్కి ఎలాంటి అసంతృప్తి కానీ లేకపోతే ఆయన పట్ల ఎలాంటి ఇది లేదని చెప్పి కూడా ఆయనకు ఒక సంకేతాలు పంపడం జరిగింది. అయితే ఆర్కే కూడా ఎప్పుడు కూడా జగన్ని విమర్శించడం కానీ అలాంటివి కూడా చేయలేదు. తనకు కూడా పార్టీ పట్ల చాలా పార్టీగా అయితే గౌరవిస్తూనే ఉన్నానని చెప్పి కూడా ఆయన కూడా చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆర్కేకి ప్రధానంగా ఎలాంటి బాధ్యతలు ఇస్తారు ఏంటి అనే దాని గురించి నిన్ననే చర్చ కూడా జరిగినట్టు మనకు తెలుస్తుంది. అలాగే పార్టీ గెలుపొందిన తర్వాత కూడా ఆర్కేకి ప్రధాన బాధ్యతలు పార్టీలో ఉంటాయి అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆర్కేతో సీఎం జగన్ అనేక విషయాలు మాట్లాడినట్టు మనకు సమాచారం. సో మరి కాసేపట్లో ఆర్కే బయటకు వచ్చి పూర్తి స్థాయిలో తన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చెప్తున్నారు. అయితే మంగళగిరిలో ఇప్పుడు నియోజకవర్గం సంబంధించి మనం చూస్తున్నాం, నియోజకవర్గ ఇన్ఛార్జ్గా గంజి చిరంజీవి ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మారే అవకాశం ఉంది. అక్కడ అభ్యర్థిని ఎంపిక చేసే బాధ్యత కూడా ఆర్కేకే ఇచ్చారు. అలాగే పొన్నూరు నియోజకవర్గ అభ్యర్థి బాధ్యత కూడా ఆర్కేకి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా పరిణామాలు మనం చక్కగా మారిపోతున్నాయని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో ఎలాగైనా సరే గుంటూరు జిల్లాలో పార్లమెంటు గెలిపించుకోవడంతో పాటు ఈ రెండు నియోజకవర్గాలు గెలిపించుకునే బాధ్యత మాత్రం పూర్తి స్థాయిలో ఆర్కేకి అలాగే అయోధ్య రామిరెడ్డి మీదనే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే మరి కాసేపట్లో ఆర్కే బయటకు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన ఎలా మారారు, ఏంటి పార్టీలో ఇప్పుడు ఆయన బాధ్యత ఏ విధంగా ఉండబోతుంది, ఆయన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంది.
రైట్ హసీనా.